వ్యక్తిగత పర్యటనలో భాగంగా లండన్కు ముఖ్యమంత్రి ChandrababuNaidu వెళ్ళబోతా ఉన్నారు. రేపు రాత్రికి సతీమణి భువనేశ్వర్తో కలిసి ఆయన లండన్ వెళ్ళబోతా ఉన్నారు. Institute of Directors Distinguished Fellowship Award 2025కు నారా భువనేశ్వరి ఎంపికయ్యారు. ఎక్సలెన్స్ ఆఫ్ కార్పొరేట్ గవర్నెన్స్లో HeritageFoods GoldenPeacockAward దక్కించుకుంది. ఈ నేపథ్యంలో ఆ అవార్డును కూడా భువనేశ్వరి అందుకోబోతా ఉన్నారు. లండన్లో 4వ తేదీ జరిగే ఈ రెండు అవార్డుల కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు పాల్గొనబోతా ఉన్నారు. ఆ వివరాలేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వ్యక్తిగత పర్యటన నిమిత్తం ముఖ్యమంత్రి ChandrababuNaidu ఆయన సతీమణి భువనేశ్వరితో కలిసి శనివారం రాత్రి హైదరాబాద్ నుంచి లండన్కు బయలుదేరి వెళ్ళబోతా ఉన్నారు. నవంబర్ 4వ తేదీన NTR Trust managing trustee, HeritageFoods MD Nara భువనేశ్వరికి institute of directors సంస్థ లండన్లో డిస్టింగ్విష్ ఫెలోషిప్ 2025 అవార్డు అందించబోతా ఉంది. అలాగే హెరిటేజ్ ఫుడ్స్కు ఎక్సలెన్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్ విభాగంలో లభించిన గోల్డెన్ పికాక్ అవార్డును భువనేశ్వరి అదే వేదికపై అందుకోబోతా ఉన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి దంపతులిద్దరూ కూడా హాజరు కాబోతా ఉన్నారు. విశిష్ట వ్యక్తిగా పేర్కొంటూ InstituteOfDirectors సంస్థ నారా భువనేశ్వరిని డిస్టింగ్విష్ ఫెలోషిప్ అవార్డు 2025కు ఎంపిక చేయటం జరిగింది. ప్రజాసేవ, సామాజిక ప్రభావం అంశాల్లో కీలకంగా పనిచేసినందుకు గాను ఈ డిస్టింగ్విష్ ఫెలోషిప్ అవార్డును ఆ సంస్థ భువనేశ్వర్కి అందించనుంది. లండన్లోని గ్లోబల్ కన్వెన్షన్లో జరిగే కార్యక్రమంలో InstituteOfDirectors సంస్థ నుంచి భువనేశ్వరి ఈ అవార్డును అందుకోబోతా ఉన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సామాజిక సాధికారతకు పాటుపడుతున్న వ్యక్తిగా ఆమెకు ఈ ప్రతిష్టాత్మక అవార్డు దక్కిందనే చెప్పాలి. భారత మాజీ రాష్ట్రపతి APJ Abdul Kalam, Hinduja group co chairman Gopichand, Aditya Birla centre for community initiatives, Dubai electricity water authority MD Syed Mohammed, Hero enterprises, Goenka group సంస్థల చైర్మన్ సంజీవ్ గోయంకా వంటి దిగ్గజ వ్యక్తులు గతంలో ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డును అందుకోవటం జరిగింది. ఇక హెరిటేజ్ ఫుడ్స్ విషయానికి వస్తే ఎక్సలెన్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్లో హెరిటేజ్ ఫుడ్స్ ఎండి హోదాలో భువనేశ్వరి గోల్డెన్ పికాక్ అవార్డును అందుకోబోతా ఉన్నారు. ఎఫ్ఎంసిజి విభాగంలో హెరిటేజ్ ఫుడ్స్కు జాతీయ స్థాయిలో ఎక్సలెన్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్ విభాగంలో గోల్డెన్ పికాక్ అవార్డుకు ఐఓడి ఎంపిక చేసింది. ఇక ఈ పర్యటనలో భాగంగా లండన్లో వ్యక్తిగత పర్యటన తరువాత పలు కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి ChandrababuNaidu పాల్గొనబోతా ఉన్నారు. విశాఖలో నవంబర్ 14, 15 తేదీల్లో జరగబోతున్నటువంటి సిఐఐ పెట్టుబడిదారుల భాగస్వామ్య సదస్సుకు అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలను అదే లండన్లో పర్యటిస్తూ ఆహ్వానించబోతా ఉన్నారు. దీనికి సంబంధించి లండన్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు, పలువురు ప్రవాసాంధులతోటి ముఖ్యమంత్రి భేటీ కాబోతా ఉన్నారు. నవంబర్ 6వ తారీఖున తిరిగి ముఖ్యమంత్రి ChandrababuNaidu అమరావతికి చేరుకోబోతా ఉన్నారు. ఇప్పటికే ఆయన పూర్తి స్థాయికి సంబంధించినటువంటి షెడ్యూల్ అంతా ఖరారైంది. కాబట్టి రేపు రాత్రికి, అంటే 1వ తారీఖు రాత్రికి ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు ఇద్దరూ కూడా లండన్ బయలుదేరి వెళ్ళబోతా ఉన్నారు. ఇది ఈ లండన్ పర్యటనకు సంబంధించినటువంటి సమాచారం.